హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని వోక్స్‌వ్యాగన్, స్కోడా, తర్వాత హోండా, ఈ వీటిలో ఏ కార్ తీసుకోవాలనే దాని గురించి అయితే నేను డీటెయిల్గా చెప్పబోతున్నాను. సో ఫస్ట్ టైం కనుక ఛానల్కి వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. సో ఫస్ట్లీ మనం వోక్స్‌వ్యాగన్, స్కోడా చూసేసరికి అండర్ సేమ్ బ్రాండ్ వస్తుంది, అది వోక్స్‌వ్యాగన్ అండర్లోనే స్కోడా ఉంటుంది. సో వోక్స్ వ్యాగన్లోని స్కోడాలోని ఎటువంటి కార్స్ ఉన్నాయంటే, సో మీకు సెడాన్స్లో చూసినట్లయితే skoda slavia ఉంది, అట్లానే వోక్స్ వ్యాగన్లో వర్చ్యూ ఉన్నది. అట్లనే మీకు సబ్ ఫోర్ మీటర్ ఎస్యూవి కేటగిరీలోని ఏదైతే ఉందో సో అది మీకు వోక్స్‌వ్యాగన్ టైగూన్ ఉంది, అట్లనే స్కోడాలో కుషాక్ ఉంది. సో హోండాలోకి వచ్చేసరికి మీకు మీకు సెడాన్ సబ్ ఫోర్ మీటర్ సెడాన్కి వచ్చేసరికి మీకు honda amaze ఉంది. అట్లానే మీకు ప్రీమియంలో వెళ్ళాలనుకుంటే మీకు honda city ఉంది, అలాగే honda elevate మీకు ఎస్యూవి కేటగిరీ వెహికల్లో అది ఉన్నది. సో దీని గురించి అయితే మనం ఇన్ డీటెయిల్గా నా ఒపీనియన్ ఏంటి, మీరు ఎటువంటి వెహికల్ తీసుకోవాలి, ఈ వెహికల్స్లో ఏది కన్సిడర్ చేయొచ్చు ఏంటి, ఈ పాయింట్స్ గురించి అయితే నేను డిస్కస్ చేస్తాను. సో చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్లీ స్కోడా వోక్స్ వ్యాగన్కి వచ్చేసరికి they are one of the best vehicles, ఎందుకంటే they are German brands. So German brands ఎప్పుడు కూడా చాలా మంచి వెహికల్స్ అయితే క్రియేట్ చేశారు. సో ఫైవ్ స్టార్ రేటింగ్ ఏదైతే మనం ఎప్పుడు చెప్తూ ఉంటామో, so five star rating vehicles గురించి ఎక్కడైతే బాగా పాపులారిటీ వస్తూ ఉంటుందో, సో ఇప్పుడైతే బాగా పాపులర్ అయింది. బట్ ఎప్పుడో మీకు జర్మన్ కార్స్ అనేది ఎప్పుడూ ఆ స్టాండర్డ్ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నాయి. మన ఇండియన్ స్టాండర్డ్స్, ఇండియన్ కార్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రీసెంట్గా అయితే మీరు చూస్తున్నారు ఈ five star rating. But German brands ఎప్పటి నుంచో కూడా అది ఫాలో అవుతున్నారు. సో అట్లనే మీరు ఫస్ట్ కార్స్ మీరు చూసినట్లయితే మీకు వోక్స్ వ్యాగన్లోని మీకు పోలో వెంటో మీకు ఐడియా ఉండి ఉంటే చాలా years back, they are one of the safest cars. So అవి అన్ఫార్చునేట్గా డిస్కంటిన్యూ అయితే చేశారు. బట్ అవి five star rate rated cars. So చాలా వరకు యాక్సిడెంట్స్లోని వెహికల్ మొత్తం ఇంపాక్ట్ తీసుకొని చాలా లైఫ్స్ అయితే సేవ్ చేశాయి. సో ఆ విషయంలోని జర్మన్ కార్స్ని అయితే డెఫినెట్గా మనం అప్రిషియేట్ చేయాలి. సో అట్లనే మనకి స్కోడాలోని స్కోడాలో ఆక్టేవియా ఉన్నది, ఇంకా skoda superb ఉన్నది, ఇట్లా చాలా కార్స్ ఉన్నాయి. ఇప్పటికీ సెకండ్ హ్యాండ్ మార్కెట్లో దొరుకుతాయి. సో సో అవి కూడా one of the best rated cars. అది సెడాన్ కేటగిరీలో ప్రాపర్ సెడాన్ అంటే అసలు ఈ వెహికల్ అని మనం చెప్పొచ్చు. ఈ వెహికల్స్ ఏవైతే ఇప్పుడు నేను చెప్పానో ఆ వెహికల్స్ అయితే మీరు చెప్పొచ్చు. సో అయితే హోండాలోకి వచ్చేసరికి హోండాలో కూడా చాలా కార్స్ ఇంతకుముందు ఉండేది. సో చాలా పాపులర్ కార్స్ అయితే ఉన్నాయి. అందులో honda city ఏదైతే ఉందో చాలా ఫేమస్ కేటగిరీ, ఫేమస్ సెడాన్లో ఫేమస్, చాలా ఫేమస్. ఇప్పటికీ కూడా చాలామంది second hand cars Honda City కొనడానికి అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో డెఫినెట్గా అది చాలా వాల్యుబుల్ వెహికల్. సో అట్లనే హోండాలోని చాలా వెహికల్స్ వచ్చినాయి, అట్లా డిస్కంటిన్యూ కూడా అయినాయి. మీకు బీఆర్వి కానీ తర్వాత బ్రియో కానీ అట్లా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. సో అన్ఫార్చునేట్గా డిస్కంటిన్యూ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ వెహికల్స్ కొనాలనుకునే వాళ్ళకి జర్మన్ కార్స్ కొనాలా లేదా మనకి honda జాపనీస్ కదా, సో ఈ కార్స్ కొనాలా అనే ఒక డౌట్ అనేది జనరల్గా రావచ్చు. సో దీనికి నేను చెప్పే అంటే నా సజెషన్ బేసిక్లీ, సో మీరు ఆలోచించండి మీకు ఏది సూటబుల్ అవుతుంది అనేది. అదే కార్ అనేది చాలా పర్సనల్ చాయిస్, మళ్ళీ మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను. సో ఒకరికి సూట్ అయింది ఇంకో పర్సన్కి సూట్ అవ్వాలి, ఇంకొకరికి నచ్చాలని లేదు. సో డెఫినెట్గా మీరు కన్సిడర్ చేసేటప్పుడు చూసుకోండి మీకు ఎటువంటి వెహికల్ అనేది మీకు సూట్ అవుతుంది అని. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఆప్షన్స్లోనే ఏవైతే ఉన్నాయో మనకి జర్మన్ కార్స్లో సెడాన్ కేటగిరీలో రెండు ఉన్నాయి, అట్లానే అదే వోక్స్‌వ్యాగన్ తర్వాత స్కోడాలోని, అట్లానే మీకు సబ్ ఫోర్ మీటర్ కాన్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా నేను చెప్పాను. సో వాటిలో కూడా మీకు టూ ఆప్షన్స్ ఉన్నాయి, వోక్స్‌వ్యాగన్ స్కోడా కలిపి. సో జనరల్గా మనకి థాట్ రావచ్చు ఇప్పుడు ఏ ఏ కార్ తీసుకోవాలి, ఎస్పెషలీ స్కోడా వోక్స్‌వ్యాగన్ తీసుకోవాలా లేదా honda కార్స్ తీసుకోవాలా. సో ఈ ఈ డౌట్ అయితే జనరల్గా రావచ్చు మనకి. సో దాని గురించి నేను మాట్లాడాలనుకుంటే ఫస్ట్ సేల్స్ నెంబర్స్ గురించి అయితే మనం మాట్లాడాలి. సో సేల్స్ నెంబర్స్ మనం చూసినట్లయితే ఇది August as on August twenty twenty four sales అయితే చాలా తగ్గినాయి. సో చాలా వరకు మోడల్స్ డిస్కంటిన్యూ చేసి కొత్త మోడల్స్ తీసుకొచ్చారు, అయినా సేల్స్ ఫిగర్స్ అయితే తగ్గినాయి. ఎలా ఎంతవరకు తగ్గినాయి అంటే, సో మీకు స్కోడా వోక్స్‌వ్యాగన్ కలిపి అరౌండ్ ఫైవ్ థౌజండ్ యూనిట్స్ అయితే సేల్ అయినాయి. సో ఇది August twenty twenty four report, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. సో నా ఓన్ డేటా కాదు. అట్లానే మీకు హోండాలో చూసినట్లయితే హోండాలో కార్స్ అన్నీ చూసినట్లయితే అవి కూడా ఒక ఫైవ్ థౌజండ్ యూనిట్స్ సేల్ అయినాయి. ఓకే, సో రఫ్లీ స్కోడా వోక్స్‌వ్యాగన్ ఒక సిక్స్ థౌజండ్ కార్స్, అట్లానే హోండాలో వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ కార్స్ సేల్ అయినాయి. సో మనం ఇప్పుడు చూసినట్లయితే ఒక ట్రెండ్, ఈ కార్స్ ఏవైతే ఉన్నాయో ఓవరాల్గా సేల్స్ అయితే ప్రజెంట్ తగ్గినాయి. సో ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్న టైం వచ్చి September twenty twenty four. So ఈ టైంలోని చాలా వెహికల్స్ మీద డిస్కౌంట్స్ కూడా అవుతున్నాయి. సో ఈ టైంలో మీరు కార్ తీసుకోవాలనుకున్నప్పుడు ఒకవేళ ఈ వెహికల్స్లో ఏ వెహికల్ తీసుకోవాలి అన్న ఒక ఆలోచన వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బడ్జెట్లోని అగైన్ నా సజెషన్ ఏంటంటే, నేను ఎప్పుడు చెప్పే పాయింట్ ఒకటి, అది ఎక్కువ సేల్ అయ్యే కార్ తీసుకోండి, అట్లానే ఎక్కువ సర్వీస్ సెంటర్ కార్ ఉండే వెహికల్స్ తీసుకోండి. సో ఎప్పుడు నేను చెప్పే పాయింట్ కామన్ పాయింట్. సో నా పాత వీడియోస్లో కూడా నేను ఇదే మెన్షన్ చేశాను. సో ఆ విధంగా మనం చూసినట్లయితే ఇప్పుడు సేల్స్ నెంబర్స్లోని నా సజెషన్ ఏంటంటే స్కోడా వోక్స్‌వ్యాగన్ అనేది మనం ప్రజెంట్ స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే యాక్చువల్లీ చెప్పాలంటే స్కోడా వోక్స్‌వ్యాగన్ అనేది చాలా, I mean Volkswagen especially చాలా పెద్ద బ్రాండ్. సో చాలా కంపెనీస్ని అక్వైర్ చేసింది. ఆ కంపెనీస్లోని మీకు చూసినట్లయితే ఈవెన్ ఆడి, బిఎండబ్ల్యూ, తర్వాత ల్యాంబోర్గిని అలాంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అది కూడా మీకు వోక్స్ వ్యాగన్లోకే వస్తాయి. సో తెలియకపోతే ఇది కొత్త విషయం మీకు. సో అందుకని వాళ్ళు ఫినాన్షియల్స్ పరంగా they are very strong. So German company అయినా మనకి డౌట్ రావచ్చు, ఒకవేళ వెనక్కి వెళ్ళిపోతారా లేదంటే ఇండియా నుంచి ఇన్వెస్ట్మెంట్స్ తీసేస్తారా అంటే లేదు. చాలా కొత్త కార్స్ అయితే ఇంకా లాంచ్ అవ్వబోతున్నాయి. ఈ స్కోడా వోక్స్ వ్యాగన్లో డిఫరెంట్ కేటగిరీ వెహికల్స్ అయితే లాంచ్ అవబోతున్నాయి. అట్లానే హోండాలో మనం చూసినట్లయితే honda కార్స్లోని మనకి ఓన్లీ త్రీ కార్స్ ఆప్షన్ ఉన్నాయి. అది నేను చెప్పాను. honda amaze ఉంది, తర్వాత honda city ఉంది, honda elevate ఉంది. ఓకే, సో honda city తర్వాత honda elevate ఏదైతే ఉందో మీకు ప్రీమియం కేటగిరీలో వస్తుంది. honda amaze ఏదైతే ఉందో అది మీకు ఒక బడ్జెట్ కేటగిరీలోకి అయితే వస్తుంది. ఓకే, అంటే నైన్ టెన్ ల్యాక్స్ బ్రాకెట్లోని. So Honda City, Honda Elevate అయిందో అబౌవ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అంటే స్టార్టింగ్ ప్రైస్ అక్కడి నుంచి అబౌవ్, ఇంకా మీరు చూస్ చేసుకున్న వేరియంట్ బట్టి. సో నా సజెషన్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోని మీరు రీసేల్ వాల్యూ కనుక మీకు ఇంపార్టెంట్ అయితే సో డెఫినెట్గా honda కన్సిడర్ చేయమని చెప్తాను. అది బడ్జెట్ కార్లో చూసినట్లయితే నేను honda amaze డ్రైవ్ చేశాను, చాలా wonderful car. So Honda City is also very amazing car. Honda Elevate ఎస్యూవీస్లోనే ఇప్పుడు ఒక బెంచ్ మార్క్ సెట్ చేస్తుంది. కాకపోతే honda కార్స్లోని స్కోడా వోక్స్‌వ్యాగన్ కార్స్లో ఒక కామన్ ఇష్యూ ఏంటంటే టెక్నాలజీ పరంగా అంత ఫీచర్స్ మీకు అనిపించదు. బట్ మీకు ఓవరాల్గా క్వాలిటీ కానీ మీకు సర్వీస్ ఏదైతే ఉందో, సర్వీస్ నెట్వర్క్ ఏదైతే ఉందో అది హోండాకి కొంచెం ఎడ్జ్ ఉంది అనమాట. honda కార్ అనేది ప్రిఫర్ చేయమని నేను సజెస్ట్ చేస్తాను. సో బడ్జెట్ కేటగిరీలో honda amaze ఉంది. మీకు సెడాన్ కావాలనుకుంటే honda city ఉంది. సెకండ్ హ్యాండ్స్ కానీ ఫస్ట్ హ్యాండ్ కానీ కార్ తీసుకోవచ్చు మీరు. అట్లానే మీరు ఎస్యూవీ కావాలనుకుంటే honda elevate అనేది మీరు చూస్ చేసుకోవచ్చు. సో అది one of the best vehicles. So ఈ కేటగిరీలోనే, ఎస్యూవీ కేటగిరీలో ఎస్పెషల్లీ. సో చాలా ప్రూవ్ అయింది. సో సేల్స్ కూడా బాగానే ఉన్నది honda ఎలివేట్కి. సో సో వోక్స్‌వ్యాగన్ స్కోడా ఏదైతే ఉందో ఇందాక నేను చెప్పినట్లు sedan sub four meter category cars ఉన్నా అన్ఫార్చునేట్లీ రీసేల్ వాల్యూ అనేది లేదు. సో రీసేల్ వాల్యూ మీరు చూసినట్లయితే ఇప్పటికీ మీకు స్కోడా వోక్స్‌వ్యాగన్ కార్స్ అయితే మీకు మార్కెట్లో దొరుకుతాయి, కానీ ఎక్కువ సేల్ అవ్వవు, అంటే ఎక్కువ మంది ప్రిఫర్ చేయరు. ఎందుకంటే ఒకటి సర్వీస్, నెక్స్ట్ వచ్చేసరికి మీకు Spare parts availability. So ఇవి రెండు చాలా important, service, spare parts availability. So అందుకని మీకు తక్కువ రేట్కి వస్తాయి skoda కానీ వోక్స్‌వ్యాగన్ వెహికల్స్. చాలా వరకు సెకండ్ హ్యాండ్ మార్కెట్లో తక్కువ రేట్కి రావచ్చు, ఎందుకంటే that's the best quality cars, అది కూడా మీకు తక్కువ రేట్కి వస్తున్నాయి. సో చాలా అట్రాక్టివ్గా అనిపించవచ్చు, but do not go for it, ఎందుకంటే స్పేర్స్ అవైలబిలిటీ ఇవన్నీ అయితే ఇష్యూస్ అయితే ఉంటాయి. సో ఆ ఉద్దేశంతోనే మీకు తక్కువ రేటుకి అయితే వస్తున్నాయి. సో ప్రజెంట్ అయితే skoda తర్వాత వోక్స్‌వ్యాగన్ ఏదైతే ఉందో స్కిప్ చేయండి, ఎందుకంటే సేల్స్ అయితే ఇంక్రీజ్ అవ్వాలి. ఇంక్రీజ్ అయితే మనకు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది that spares దొరుకుతాయి, సర్వీస్ నెట్వర్క్ కూడా ఇంకా పెరగాలి కంపేర్ టు honda. సో ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని ఈ టూ కేటగిరీస్ అయితే మీరు ప్రజెంట్ స్కిప్ చేయొచ్చు. సో బడ్జెట్ వాళ్ళు honda amaze తీసుకోండి. కొంచెం ఎక్స్పెండ్ స్పెండ్ చేయగలను, నాకు మనీ ఉంది అనుకునే వాళ్ళు honda సిటీకి వెళ్ళండి. సెకండ్ హ్యాండ్ కేటగిరీలో కూడా honda city తీసుకోండి. ఒకవేళ మీకు అమేజ్ వద్దు, నాకు పవర్ఫుల్ ఇంజిన్ కావాలి అనుకునే వాళ్ళు సెకండ్ హ్యాండ్లో honda city దొరికితే తీసుకోండి. నైన్ ఎయిట్ నైన్ ల్యాక్స్ అలా కూడా ఉండొచ్చు Honda City, depending on A year model, ఎన్ని కిలోమీటర్స్ డ్రైవ్ చేసింది దాన్ని ఉద్దేశించి అయితే దాన్ని బేస్ చేసుకొని అయితే ఉంటుంది ప్రైస్ అనేది. సో సెకండ్ హ్యాండ్ కార్స్ గురించి సెపరేట్ వీడియో చేశాను, ఒకవేళ చూడకపోతే అందులో వెళ్ళి చూడండి, మీకు ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది ఆ వీడియోలో. సో ఇది ఈరోజు మన వీడియో, honda తీసుకోవాలా లేదా వోక్స్‌వ్యాగన్ skoda తీసుకోవాలనేది. ఇంకా మంచి వీడియోలు చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. Okay, thank you for watching, bye.